ఓం నమో నారాయణాయ శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణౌ శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. తిరుప్పావైలో మనకు ఈరోజు 18వ రోజు 18వ పాసురాన్ని అనుసంధానం చేసుకుందాము. అంతకన్నా ముందు మనము ఆండాళ్ తనియను విన్నపం చేసుకుందాం. నీలాతుంగస్తనగిరితటి సుప్తముద్బోధ్య కృష్ణం పారార్ధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజనిగళితం యా బలాత్ కుంచభుంక్తే గోదా తస్యై నమైదమిదం భూయే వాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. ఇప్పుడు పాశురాన్ని అనుసంధానం చేసుకుందాం. ఊందు మదగిళత్తన్ ఓడాద తోళ్ వలియన్ నందగోపాలన్ మరుమகளே நப்பின்னாய் கந்தம் கமழும் குழலி கடை திறவாய் வந்து எங்கும் கோழிய அழைத்தனகான் மாதவி பந்தல் மேல் பல்கால் குயிலினங்கள் கூவினகான் பந்தார் விரலி உன்மைத்துவன் பேர்பாடா செந்த மறை கையால் சீரார் வளையொலிப்பா வந்து తిరువాయ్ మగిల్ ఇందే లోరంబావాయ్. ఈ పాసురంలో గోదా గోపిక బృందం నీలాదేవిని మేల్కొల్పుచూ ఉన్నారు. ఈ పాసురం అంటే మన శ్రీ రామానుజుల వారికి చాలా ప్రియమైన పాసురం అట. దీని గురించి మనము చివరలో తెలుసుకుందాం. అయితే ముందు ఈమె కృష్ణ భగవానునికి అత్యంత ప్రియమైన ప్రియురాలు నీలాదేవి. అందుకని ఈమెను ముద్దుగా నప్పిన్నమ్మ అంటూ ఉంటారన్నమాట. ఈమె నాగ్న జాతికి చెందిన స్త్రీ అని భాగవతంలో చెప్పబడింది. మరి కృష్ణుడు ఈమెను పెళ్లి చేసుకోవడానికి 7 ఎద్దులను కలిపి కట్టి కృష్ణుడు ఈమెను పెళ్లి చేసుకున్నాడట. అంటే అంత శ్రమపడి ఇష్టపడి చేసుకున్నాడు. అంత ప్రియాతి ప్రియమైన ప్రియురాలు కాబట్టి ఆమె లేపితేనే కృష్ణుడు లేస్తాడట.
కాబట్టి నందగోప భవనంలో కృష్ణుని చూశారు కదా వీళ్ళు, కానీ ఆయన తల మొదలు పాదాల దాకా కనబడకుండా ముసుగుదన్ని పడుకున్నాడట. పక్కన బలరాముడు దుప్పటి కప్పుకున్న అతని పాదం కనబడింది కాబట్టి బలరాముణ్ణి ప్రార్థించారు వీళ్ళు, కాస్త మీ తమ్ముణ్ణి లేపడానికి సాయం చేయమని. ఈరోజు నీలాదేవి భవనంలో ఉన్నాడు అని చెప్పాడట బలరాముడు. కాబట్టి నీలాదేవి భవనానికి వెళ్ళి అక్కడ ఉన్న నీలాదేవిని మేల్కొల్పుతూ ఉన్నారు. ఏమని అంటే, మదపుటేనుగు బలము గలవాడు, వెనుదీయని భుజబలము గలవాడు అయిన నందగోపుని కోడలా. ముందు ఆమెను అడ్రస్సింగ్ చేస్తున్నారు, స్తుతిస్తూ ఉన్నారనమాట. మరి ఎవరికైనా అంతే కదండి, మనకు పని చేసి పెట్టాలంటే వాళ్ళని ప్రేజ్ చేయాలి. ఇక్కడ ఆ నప్పిన నీలాదేవిని నందగోపుని కోడలా అంటూ ఉన్నారు. మరి పరిమళము వెదజల్లుచున్న కేశపాలము గల నీలాదేవి అంటున్నారు. నీలాలు అంటే తల నీలాలు అంటే వెంట్రుకలు, కేశపాశము, అంత అందమైన కేశపాశం ఉందట. మరి అటువంటి ఓ నీలాదేవి తలుపు తీయమ్మా అంటున్నారు. ఆమె ఏమీ మాట్లాడట్లేదు. అప్పుడు ఇంకా ఏమంటున్నారంటే, కోళ్ళు కూస్తున్నాయి, అరుస్తూ ఉన్నాయి కొకరకో అని. మరి మాధవి పందిరి అంటున్నారు ఇక్కడ. మాధవి అంటే లక్ష్మీదేవి, పందిరిని ఆనుకుని ఉంటుంది ఎప్పుడు లత. మరి పందిరిని ఆనుకుని ఉంటుంది లక్ష్మీదేవి, నారాయణ్ణి తోని కలిసి ఉంటుంది అనపాయినిగా అని ఇక్కడ తెలియజేస్తున్నారు. ఆ పందిరి మీద చెట్లల్లో అట కోయిల గుంపులు మాటి మాటికి కూ కుహు కుహు అని అరుస్తూ ఉన్నాయి, కూస్తూ ఉన్నాయి. తెల్లవారందని నీకు తెలియట్లేదా అమ్మా? మరి చేతిలో బంతి పట్టుకున్నదానా, నీ మేనబావను కీర్తించుటకు వచ్చాం మేము. నీవు సంతోషంతో లేచి వచ్చి కెందామర పువ్వును పోలిన నీ అరిచేతితో, అంటే తామర పువ్వు లాంటి నీ ఎర్రని అరిచేతితోని అందమైన నీ చేతి గాజులు గల్లు గల్లుమని చప్పుడు చేస్తుండగా కాస్త తలుపు తెరువు.
మేము లోపలికి వచ్చి ఆ కృష్ణయ్యను కీర్తిస్తాము అని ప్రార్థిస్తూ ఉన్నారు. నీలాదేవిని మేల్కొల్పుతున్నారు. మరి ఇక్కడ నప్పిన్నను నందుని కోడల అని అనడానికి ఎలా ఉంది అంటే మామగారికి తగిన కోడలు. మామగారు కిందటి పాశ్రంలో చెప్పిండ్రు కదా ఎటువంటి ఉదారులు, మరి ఆ వంశానికి తగినట్టుగా కోడలు నడుచుకోవాలి. అంటే అటువంటి మామగారి ఉదారతకు తగిన కోడలివి కాబట్టి నువ్వు కూడా ఉదారంగా మాకు సహాయం చెయ్యి అని ఇక్కడ నువ్వే ధీటైన కోడలివి, మా కోరికను తీర్చగలవు అని ముందే చెప్తూ ఉన్నారనమాట. ఆమె అమ్మో నాకు కాదు అనడానికి వీలు లేకుండా ముందే ఒక మాట చెప్పేశారు. ఎందుకంటే నందుని కోడలు అంటే నందుడు ఎంతటి వాడో అతనికి ధీటైన కోడలు కాబట్టి నువ్వు మాకు మా కోరికను నెరవేర్చు అని చెప్తున్నారు. తీర్చాలి తప్పకుండా అన్నట్టుగా. మరి నందగోపుడు ఆచార్యుడు కదా, ఈయనకి మదపుటేనుగు బలం గలవాడు అంటున్నారు. మదపుటేనుగు బలం ఎక్కడుంటుంది? ఆచార్యుడు అన్నప్పుడు ఈయనకి సాక్షాత్తు ఆ కృష్ణ భగవానుడి యందు భక్తి, అదే మదపుటేనుగు అన్నమాట. మరి అదేవిధంగా కేశపాశము గుబాళిస్తుంది అంటే భగవానుడు పుష్పమైతే పరిమళము నీలాదేవి. ఎప్పుడు సుగంధం బయటకు ప్రసరిస్తూ ఉంటుంది కాబట్టి పువ్వు ఉన్నదని చెప్పాల్సిన పని లేదు. సుగంధం వల్ల అక్కడ మల్లెపూలు ఉన్నాయని చెప్పచ్చు. ఆ విధంగా అక్కడ కృష్ణుడు ఉన్నాడు అని తెలియవస్తూ ఉంది. అమ్మా నప్పిన్న, పరమాత్మ అనుభవించిన పుష్పములను నీవు దాల్చినావు, మేము కూడా పువ్వులు పెట్టుకున్నట్లు పరమాత్మతో మమ్మల్ని కూడా చేర్చు. మేము అన్నీ పెట్టుకోవడం మానేసినాం కదా, ఇప్పుడు పరమాత్మ దగ్గరికి చేరే వరకు ఈ వ్రతం చేస్తూ ఉన్నాము, అలంకరణలు ఏవి అన్నీ మానేసినాం కదా, నువ్వేమో చక్కగా పుష్పాలను అలంకరించుకుంటున్నావు, మన పరమాత్మను చేర్చు, మమ్మల్ని చేరిస్తే మేము కూడా పుష్పాలను ధరిస్తాము అని. బిడ్డలు దగ్గర లేని భోగం నీకు మాత్రం ఎందుకమ్మా, మేము పిల్లలం కదా, మేం లేకున్నా నువ్వు ఆనందంగా స్వామితో ఎలా ఉంటావు మరి మమ్మల్ని పరమాత్మను చేరకుండా అడ్డగించకు అని వాళ్ళు నిలదీస్తూ ఉన్నారు నీలాదేవిని. అంటే అమ్మ పురుషకారంతోని పరమాత్మను చేరడానికి వీరు ప్రయత్నిస్తూ ఉన్నారన్నమాట. అంటే కృపానుగుణముగా రక్షించినట్లు అమ్మ కటాక్షిస్తుంది. అమ్మ తొందరగా కటాక్షిస్తుంది కాబట్టి అమ్మ పురుషకారంతో ఆ పరమాత్మను చేరడానికి వీరు ఈ విధంగా ప్రయత్నిస్తూ ఉన్నారు. అట్లా తెల్లవాట గుర్తు ఏంటి? పూర్వకాలంలో అయితే కోళ్ళు కొక్కరకో అన్నాయి అంటే తెల్లవారింది అనేది తెలిసేదనమాట. మరి భగవద్భక్తులే కోళ్ళు. వాళ్ళు హరినామ జపం స్మరణ చేస్తూ ఇంతకుముందు వీధులలో తిరిగేవాళ్ళు ఈ భజనలు చేస్తూ. ఆ విధంగా వాళ్ళు వెళ్తూ ఉన్నారన్నమాట. మరి కోళ్ళు ధాన్యపు గింజలను వెదుక్కుంటూ ఉంటాయి కదా. మరి విలువైన రత్నము వచ్చినా కూడా అవి ముక్కుతోని పక్కకు దోసేసి వాటికి కావలసిన గింజలను మాత్రమే అవి తీసుకుంటాయి. మరి భాగవతోత్తముడు సంసారంలో ఉండి కూడా సారము లేని విషయాలను వదిలివేసి సారవంతమైన భగవద్ విషయాన్ని స్వీకరిస్తాడు. అట్లా అంటే తనకు ఆహారంగా కోళ్ళు ఏ విధంగా అయితే వాటికి కావలసిన ఆహారాన్ని తీసుకొని రత్నాలు కనిపించినా వదిలేస్తాయో, అట్లా ఈ బాహ్య మోహాలను, ఆకర్షణలను, మనకు అవసరం లేని విషయాలను వదిలేసి భగవద్భక్తులు భగవద్ విషయాన్ని మాత్రమే ఆహారంగా స్వీకరిస్తారు అని ఉదాహరణ చెప్తూ ఉన్నారన్నమాట. మరి అల్లుకొనిన పందిరిపై కోయిలల గుంపు అంటే మధురగానంతో లోకము ఆనందపరుస్తూ ఉన్నారు. మరి కోకిల వలె మధుర గానాన్ని చేస్తూ ఉన్నారు ఆళ్వార్లు. ఇక్కడ ఎవరు గానాలు చేస్తున్నారంటే 10 మంది ఆళ్వార్లను మేల్కొల్పాం కదా, వాళ్ళు ఆ పరమాత్ముని గురించి పాసురాలు పాడుతూ ఉన్నారు, మంగళాశాసనం చేస్తూ ఉన్నారు. మరి ఇటువంటి కోకిల తన గుడ్డును తాను పిల్లగా చేయలేదు కదా, కాకిచే దాని గుడ్లు పొదగబడతాయి.
కోకిల గుడ్లను కాకి పొదుగుతుంది, అప్పుడు వాటి నుండి పిల్లలు వస్తాయి. కానీ కోయిల కూయగలదు కానీ తన గుడ్లను తాను పిల్లలుగా మార్చలేదు. మరి అదేవిధంగా జీవాత్మ పరమాత్మను చేరడానికి ఆచార్య పురుషకారం ఉండాలి, లేదు అమ్మ పురుషకారంతో మాత్రమే చేరగలుగుతారు. మరి భగవత్ కటాక్షం కావాలి అంటే భక్తి రూపాన్ని, జ్ఞానాన్ని పొందాలి. మరి అది ఆచార్యుని నుండి, ఆళ్వార్లు కూడా వాళ్ళ ఆచార్యుల ద్వారానే ఆ భక్తి ప్రపత్తిని పొంది సాధన చేసి భగవంతుణ్ణి చేరుకున్నారు. ఆ విధంగా ఇక్కడ మధుర గానము చేయడము అంటే పరమాత్మను కీర్తించడం అని అర్థం చెప్తూ ఉన్నారనమాట. మరి పండ్లు పక్వము చెందుతాయి, రసవంతంగా అవుతాయి. ఎప్పుడు అవుతాయి అంటే పరమాత్మ గురించి మనము భక్తి పారవశ్యాన్ని పొందినప్పుడు, అంటే భక్తి ప్రేమగా మారినప్పుడు, అది పక్వం స్థితికి వచ్చినప్పుడు అది పండుగ మారినట్టు మనము ఆ పరమాత్మను చేరగలిగినప్పుడు ఆనందపడతామన్నమాట. అట్లా శ్రీ సూక్తులుగా సామవేదము అనేది మనకు ఇక్కడ తెలియబడుతూ ఉంది. ఆచార్యుల ద్వారా శ్రీ సూక్తులు వినడం ద్వారా మన మనసు పరిపక్వత చెందుతుంది అని, రసవత్తరంగా తయారవుతుంది అని మనకు తెలియజేస్తూ ఉంది గోదాదేవి ఈ పాసురంలో. మరి ఇక్కడ మాధవి అంటే లక్ష్మి అని చెప్పుకున్నాం కదా, పందిరేమో నారాయణుడు. ఎప్పుడు నారాయణుని ఆనుకుని అమ్మ ఉంటుంది. కానీ శ్రీమన్నారాయణుడు ఎప్పుడైతే జీవులు ఆమెను కీర్తిస్తారో అప్పుడు తను జీవులతో చేరి ఆ స్వామిని కైంకర్యం చేస్తూ సేవ చేస్తూ మన వైపు నుండి రికమెండ్ చేస్తుంది, వీళ్ళందరూ మన పిల్లలు, వీళ్ళను అనుగ్రహించండి అని. ఆ విధంగా ఇప్పుడు ఆ అమ్మని నీలాదేవిని వీళ్ళు మేల్కొలుపుతూ ఉన్నారనమాట. అయితే ఈ అమ్మవారి దర్శనము సర్వేంద్రియ తర్పణము అంటే తల్లి నీ నడక మా కంటి ఉపవాసము, నీ కరణములు సవ్వడి మా చెవి ఉపవాసము, నీ స్పర్శ మాకు ఇంద్రియ ఉపవాసము తీర్చి మమ్మల్ని స్వామితో చేర్చవలే. వీళ్ళు స్వామి కృపతో మనల్ని పొందినప్పుడు లక్ష్మి భగవానుతో చేరి ఉండి స్వామితో పాటు మనల్ని అనుగ్రహిస్తుంది. మరి మనము స్వామిని చేరాలని కోరుకున్నప్పుడు మనతో చేరి మన తరఫున స్వామిని కోరుకుంటుంది, వీళ్ళని ఉద్ధరించండి అని. ఈ విధంగా మనము స్వామి అనుగ్రహం పొందినప్పుడు మళ్ళా అమ్మ స్వామితో చేరి మనను కటాక్షిస్తుంది. ఈ విధంగా మరి మనము వ్రతము, ఉపవాసము, దీక్ష ముగిసింది అంటే ఎప్పుడు? ఆ లక్ష్మీనారాయణల దర్శనం కలిగినప్పుడే కదా. అమ్మ దర్శనం జరిగినప్పుడే మనకు ఆ ఉపవాసం అనేది ముగింపు జరుగుతుంది. అంటే ఉపవాసము తీరాలి. తీరాలి అంటే అమ్మ దర్శనం కావాలి కాబట్టి నువ్వు తలుపు తీయవమ్మా అని ఇక్కడ చెప్తూ ఉన్నారనమాట. నువ్వు మధ్యవర్తివి, నువ్వే మమ్మల్ని ఆ కృష్ణుడి దగ్గరికి చేర్చాలి అని. అయితే ఈ పాసురం రామానుజాచార్యులకు చాలా ఇష్టమైన పాసురం అట. వారు ఎప్పుడు తిరుప్పావును అనుసంధానం చేస్తూ ఉండేవాళ్ళు భిక్షకు వెళ్ళేటప్పుడు. ఒకరోజు వీరు ఏం చేసిందట, తిరుప్పావు అనుసంధానం చేస్తూ ఇంటింటికి వెళ్ళి భిక్షను కోరుతూ ఉన్నారట. కోరుతూ ఉంటే వారి గురువు గారైన మహాపూర్ణుల వారి వాకిట నిలిచిండ్రట భిక్ష కోసం. అప్పుడు ఆ మహాపూర్ణుల యొక్క కూతురు అత్తులాయమ్మ, ఆమె చిన్నపిల్ల, తలుపు తెరిచి భిక్ష సమర్పించడానికి వచ్చిందట. అయితే ఈ సన్నివేశం చూడంగానే ఆమె చేతికున్న గాజులు గల్లుగల్లుమని అనగానే వారికి ఏమనిపించిందంటే ఆ నీలాదేవియే వచ్చి గడియ తీసి తలుపు తెరిచినట్టు అనిపించిందట. ఎందుకంటే దానిలోనే లీనమైపోయి ఉన్నారు. ఆ పాసురాన్ని వారు అనుసంధానం చేస్తున్నారు, ఈ 18వ పాసురాన్ని ఆ రోజు. అప్పుడు ఆ అత్తులాయమ్మ ఆ విధంగా రావడము, సాక్షాత్తు ఆ నీలాదేవి వచ్చి తలుపు తెరిచినట్టుగా భావించి ఆ ఆనందంతో వారు మూర్ఛబడినారట. అప్పుడు ఎంతటి తాదాత్మ్యము, వారికి. నిజంగా ఆ నీలాదేవిని చూసినంత ఆనందంతో ఆ తాదాత్మ్యంతో మూర్ఛిల్లిండు అన్నమాట. అయితే ఈ పాశురాన్ని అనుసంధానించినందుకు అమ్మవారి సాక్షాత్కారము తప్పక కలుగుతుందని పెద్దల విశ్వాసం. ఏదో ఒక రూపంగా ఈ పాసురాన్ని అనుసంధానం చేయగానే మనకేదో ఒక రూపంగా అమ్మవారి దర్శనం కలుగుతుంది. ఇప్పుడు రామానుజులకు వారి యొక్క గురువు గారి పుత్రిక రూపంలో దర్శనమిచ్చింది నీలాదేవి. అయితే వీరికి చాలా ప్రియమైన పాసురం, ఎందుకంటే ఇక్కడ నీలాదేవి దర్శనం కలిగింది వారికి, అందుకని వారికి చాలా ప్రియాతి ప్రియమైన ఈ పాసురం అన్నమాట. మరి రేపు మనం పాసురంలో చక్కగా లక్ష్మీనారాయణలను దర్శించుకోవడము, మేల్కొల్పడం ఇద్దరిని. ఈరోజు నీలాదేవిని మేల్కొల్పుతూ ఉన్నారు మన గోదా గోపిక బృందం. ఇదండి 18వ పాసురం యొక్క అర్ధ విశేషాలను తెలుసుకున్నాము చక్కగా. అయితే ఇందులో మనము సామాన్యంగా తెలుసుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ఒక ఇంటి కోడలు ఎలా ఉండాలి అంటే ఆ ఇంటి వంశ ప్రతిష్టను నిలబెట్టేటట్టు, వాళ్ళ మామగారి పరువు కాపాడే విధంగా వారికి అనుకూలంగా నడుచుకోవాలి. వాళ్ళ మామగారు ఏ విధంగా ఉండాలి అంటే కోడలు బాగోగులు చూసుకోవాలి. పరా ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి కదా, ఆ అమ్మాయి ఏది అడగలేదు కాబట్టి మంచి చెడ్డలు అన్నీ కూడా అడిగి తెలుసుకుని సమకూర్చి ఆమెను సంరక్షించే బాధ్యత ఆ ఇంటి యజమానిగా మామగారి బాధ్యత అని మనకు ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇది మనము గ్రహించుకోవాలి. గ్రహించుకొని ఆ విధంగా వచ్చిన కోడలు వారికి అనుకూలంగా వారి వంశ ప్రతిష్ట పెరిగే విధంగా ప్రవర్తించాలి. వాళ్ళ ఇంటి పద్ధతులను తెలుసుకుని ఆచరించాలి. అప్పుడు ఆ కుటుంబం అనేది సుఖశాంతులతో వర్ధిల్లుతుంది అని మనకు గోదాదేవి తెలియజేస్తూ ఉందండి. ఇవన్నీ మనం చక్కగా అర్థం చేసుకుందాము, ఆచరిద్దాము, చక్కగా ఆ ఫలితాన్ని అనుభవిద్దాం. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.